చాలా బాధపడుతున్నారు. మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవట, లైట్ సరిగా వస్తలేదట, ఒకరొకరు ఇట్లా బాధలు వెళ్ళబోతున్నారు.
కరెంట్ పది సార్లు గంటల కరెంట్
గంట గంటకు పది సార్లు.
ట్రిప్పు.
మీరు ఒక్క నిమిషం మాట్లాడండి, మల్లారెడ్డి అని ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్నారు.
నీ పిల్లలకు నీకు శుభ వందనం. నీకు దయచేసి దయచేసి నీకు శరణార్థి చేస్తాం మేము రైతులమంతా. కొంచెం మీరు మంచిగా శ్రద్ధ తీసుకోండి. మీ అంటే ఈ రైతులంతా ఉంటారు. మీరు పది పైసలు కావాలి, మళ్ళీ ఎన్ని నిమిషాలు అయినా సరే ఏం బాధపడకండి. మీరు మీ అంటే మీ ఎన్ని ఏపికే కట్టుకుంటాం మేము, నిన్ను కట్టుకొని మేము తిరుగుతాం. మా బాధ ఒకసారి మీరు అర్థం చేసుకోండి. నీకు ఇప్పుడు నువ్వు ఎంత, నేను అరవై నాలుగు సంవత్సరాలు నాకు నాకు హార్ట్ ఆపరేషన్ కూడా అయింది. నా కొడుకు లక్ష డెబ్బై వేలు ఉన్నాయి, నా భార్య పేరు మీద లక్ష డెబ్బై వేలు, మూడు లక్షల యాభై వేలు ఉన్నాయి.
అన్న
నా రుణమాఫీ అయితే నాకు వేయాలి కదా సార్. ఎట్లా దయచేసి ఇంతమంది జనంత మంది లేదు సార్, ఇక్కడ చాలా మంది ఉన్నాం. లేక
అన్న
మైపాల్ రెడ్డిని కూడా మాట్లాడు.
మూడు వందల మంది నాలుగు వందల మంది ఉన్నాం సార్. ఇక్కడ మేడం వచ్చింది, ఇక్కడ
నమస్కారం సార్.
నమస్తే నాగిరెడ్డి అన్న, బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా సార్?
కూర్చోండి.
బాగున్నా బాగున్నా. కానీ రుణమాఫీ అయితే లేదు, మరి దాని సంగతి ఏంటి? ఏమైతున్నది, ఏమనుకుంటారు?
మేము రుణమాఫీ గురించి పోయినాం సార్ మొన్న ప్రగతి భవన్ ముట్టడి గురించి. మాకు కూడా ఏమిట్లా వచ్చిందంటే జీనూసులు వచ్చింది ఛానల్, రైతులు రుణం అది ప్రగతి భవన్ ముట్టడికి వస్తున్నారు అంటే మేము అప్పట్లో అప్పుడే ఇక ఒక బండి మాట్లాడుకొని పోయినాం.
పిలుపునిచ్చారు.
మనిషికి మూడు మూడు వందలు తీసుకొని పోయి ఆడ ఆడికి పోయి చూసాక ఆడికి కొంత అడిగి మమ్మల్ని అరెస్ట్ చేశారు అన్నట్టు.
అన్న అన్న
ఇక ఆడికి వెళ్ళి మేము మేము ఏంది సార్ మేము వచ్చింది సార్ని కలిసి అడగడానికి వచ్చాం, మాకు రుణమాఫీ కాలేదు అని అంటే వాళ్ళు ఏమన్నారంటే ఆడ చెప్తారు సార్, మీరు సార్ అక్కడనే ఉన్నారు, మీరు అక్కడనే చెప్తారు పారా అని మమ్మల్ని బల్మి చేసి బండి ఎక్కించారు.
బండెక్కించి
బండి ఎక్కించి ఈ సంజీవరెడ్డి నగర్ పోలీస్ స్టేషన్లో ఒక గంటన్నర సేపు ఉంచారు.
అన్న
గంటన్నర సేపు ఉంచి ఇక మళ్ళా తర్వాత ఇక పంపించారు మమ్మల్ని.
అన్న దానికి రుణమాఫీ మీద ఏమైనా ముచ్చట చెప్పినా ఏం చెప్పలేదు?
ఇక రుణమాఫీ గురించి మాకేం చెప్పలేరు. ఇప్పుడు నాతోనే మా ముగ్గురం ఉన్నాం.
నో డాటా అంటారు చెప్పరా
నా కొడుకుకు ఇరవై వేలు ఉన్నది, నా భార్యకు ఇరవై ఐదు వేలు ఉన్నది, నాకు లక్ష ఇరవై వేలు ఉన్నది. ముగ్గుట్లో కూడా ఒక్కరికి కూడా రాలేదు. ఒక్కరికి వచ్చింది నాన్న, అరే వచ్చింది కాదు ఇంత అని అనుకుంటున్నాం. అట్లా కూడా రాలేదు మా ముగ్గుట్లో కూడా. ఎవరిని అడిగినా నో డాటా అని చెప్తున్నారు.
అన్న మీ మీ తరఫున మేము గట్టిగా కొట్లాడతాము, మీ తరఫున గట్టిగా మాట్లాడుతూనే ఉంటాము. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
అవును సార్,
అసెంబ్లీలో కానీ బయట కానీ.
ఇది ధైర్యంగానే ఉంటాం సార్. మేమేమి ధైర్యం లేకపోతే ఆందాక ఊరుకుంటామా సార్?
ఇంకేం చేస్తాం.
అదే అదే కరెక్టే కరెక్టే మీరు చెప్పేది. సబితక్క ఉంటది, మేమందరం ఉంటాం, కేసీఆర్ సార్ ఉంటారు.
సరే సార్, మీ తోటి ఉంటాం మేము మేము కూడా మరి.
Thank you అన్న, thank you.
Sir.